మత నిరసన 6. ఖండితముగ జెప్పి తినని మెండగు బుధులలుగబోరు పండితులకునే దండములర్పించెదనే నుండే స్థితి ఇంతకన్నా ఎక్కువేమున్నా వినెదను దెల్పి విభజించుమన్నా. అండబాయక నుండే ఆత్మాతీతము నెరుగా, అండబాయక నుండే ఆత్మాతీతము నెరుగా, దండిదనేటి నా బండారమిటులుండు ఉండుటకు నాకేది మూలము రెండు దెల్పుడు లెండు మ్రొక్కెద మెండు మెరుగుడు పురుగు వలె నేనుందు నెల్కడలేదు నరయగా ఎక్కువేమున్నా వినెదను దెల్పి విభజించుమన్నా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ దుర్గానంద కూరాకుల పంచదశి స్వాముల వారిచే విరచితమైన మహాద్వైత కేసరి యందు మత నిరసన ప్రకరణంలో 6వ మిత్రకందార్థం. ఇక్కడ సూటిగా చెప్తున్నారు గ్రంథకర్త. అయ్యలారా, ఖండితముగా చెప్పి తినని మెండగు బుధులలుగా బోరు. నేను ఈ విషయాన్ని ఎలా చెప్తున్నానంటే, మద్గురుదేవుని యొక్క అండ చేరి వారు తెలియచేసిన దానిని ఉండ చూసి నేనుండబోక చెప్తున్నానయ్యా. అందుకే ఇంత ఖండితంగా చెప్పవలసి వచ్చింది. నేను అనేది లేనిదని, నేననే బ్రహ్మ కానిదని, నేననే బ్రహ్మ కానిది బట్టబయలని బట్టబయలుగా చెప్తున్నానయ్యా. దిట్టమైనటువంటి మద్గురుదేవుని యొక్క బోధను ఆశాంతము పరికించి చెప్తున్నాను. మెండగు బుధులలుగబోరు. ఎవరరుగరు నేను ఈ విధంగా ఖండితంగా చెప్తున్నానని ఎవరికి కోపం రాదు. మెండైనటువంటి ధీమతులైనటువంటి ధీరులైనటువంటి అశరీర సద్గురు సార్వభౌములకు కోపం రాదు నేననే మాట. మిగిలినటువంటి వారికి వస్తుంది, అహం సహితులకు వస్తుంది, అహం రహితులైనటువంటి నిరంజనులకు వస్తుందా? అలాంటి అనుభవామృతాన్ని గ్రోలినటువంటి వారికి వస్తుందా? అభయస్థితిలో ఉన్నవారికి అలుక వస్తుందా? రాదు శిష్య. పండితులకు నే దండములర్పించదా. పండితులైనటువంటి వారికి, మెండైనటువంటి బుధులు కాదయ్యా, పండిత భావంతో. ఇది బ్రహ్మ విద్య కాదయ్యా, ఇది జ్ఞాన విద్య కాదు, ఇది వార్తిక మార్గము కాదు. ఇది నేననే జ్ఞానంతో బోధించేటువంటిది కాదయ్యా ఇది. నే దండములర్పించదా నేనుండే స్థితి ఇంతకన్నా ఎక్కువేమున్నా వినిదను తెలిపి విభజించు మన్నా. పండితులైనటువంటి వారికి నేను సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి అడుగుతూ ఉన్నానయ్యా, ఖండితంగా చెప్తూ అడుగుతూ ఉన్నానయ్యా. ఏంటో తెలుసా? నేనుండే స్థితి ఇంతకన్నా ఎక్కువ ఏమన్నా ఉంటే చెప్పండి అయ్యా. నేననే బ్రహ్మము, నేను మీరినటువంటి స్థితిలో ఇది ఉన్నదా? ఉంటే నాకు చూపి చెప్పండి అయ్యా. మేను లేక ఇది ఉన్న చోటు చూపండి అయ్యా నాకు. రాకడా పోకడా కలిగినదయ్యా ఇది. నాద బ్రహ్మముగా ఉన్నదయ్యా ఇది, సచ్చిదానంద బ్రహ్మముగా ఉన్నదయ్యా ఇది. అంతేగాని అది పరిపూర్ణము కాదయ్యా. దీనికన్నా ఎక్కువ ఏమన్నా ఉన్నట్లయితే విభజించి చెప్పండి, వింటాను. ఎలా విభజించి? బ్రహ్మము వేరు, జగత్తు వేరు అని విభజించి చూపండి. నేను వేరు, నేను వేరు అని విభజించి చూపండి. బ్రహ్మము వేరే, నేను వేరే అనేది విభజించి చూపండి. మేను లేని దగ్గర మీరన్న బ్రహ్మాన్ని చూపండి. అండాబాయక నుండే ఆత్మాతీతము నెరుగా దండిదానేటి నా బండారా మిటులుండు. అండబాయక ఉండే ఆత్మాతీతాన్ని అంటే అండబాయక ఏది ఉన్నది? నన్ను అండబాయక ఉన్నది నేనే. పోతే నేను అండబాయక ఉన్నది ఏదైతే ఉన్నదో, నాకు సర్వ దిశలందు ఏదైతే ఉన్నదో, యావరణ నిరావరణములలో ఏదైతే ఉన్నదో, మితి రహితమైనది ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణం, అది ఆత్మాతీతం. దాన్ని ఎరిగినట్లయితే దండిదనేటి, దండిదని ఎవరంటున్నారు? పండితులు అంటున్నారు. నా బండారం చాలా గొప్పదని. అందుకే దండిదనేటి ఉద్దండుల కళ అన్నారు కృష్ణ ప్రభువులు. దీన్ని దండిదని ఎవరన్నారు? దేనిని దండిదని? నన్ను దండిదన్నారు. ఈ చేతనాత్మకమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో, చలాచలములుగా ఉన్నది ఏదైతే ఉన్నదో దానిని గొప్పది అన్నారు. అలా దండిది అనేటువంటి నా బండారం చూసినట్లయితే, నా బండారం బయటపడితే నా బండారం ఇదయ్యా, ఏమీ లేదయ్యా, ఇది అంతా లొటబెటే, ఇది పైనే బండారం ఇది. ఈ బండారం లోన చూసినట్లయితే ఏమీ లేదు, దీని బండారం బయటపడిపోతుంది. ఈ నా యొక్క బండారం అయ్యా, నా ముచ్చట అనేటువంటి బండారం, నేను బ్రహ్మమనే బండారం, నా బండారం ఇటు ఉంటుంది. ఉండుటకు నాకేది మూలము, రెండు తెలుపుడు లెండు మృక్యదా. ఉండుటకు నాకేది మూలము, ఎప్పుడు ఉండుటకు? మేను లేకుండా నేను ఉండేందుకు, ఆవరణ లేకుండా నేను ఉండేందుకు.
ఎరిగేది లేకుండా నేను ఉండేందుకు, ఎరుక మరుపులు కాకుండా ఈ 25 24తో ఈ ప్రత్యేగాత్మ పరమాత్మగా నేను పడేటువంటి పాటులు, నాకేది మూలం? మూలము లేదయ్యా నాకు. మూలము లేని నన్ను బ్రహ్మమనుట మేలా చెప్పండి అయ్యలారా. మతకారులను అడుగుతున్నాను, ఖండితముగా చెప్తున్నానని బుధులు అలగరు. పండితులైనటువంటి వారు ఎవరైతే ఈ త్రిమతములైనటువంటి ద్వైత అద్వైత విశిష్టాద్వైతములతో ఉన్నారో, అవే కాకుండా షణ్మతములతో ఉన్నారో, అవే కాకుండా కొన్ని వేల మతములను ఆపాదించుకుని తనను తాను శాశ్వతమని స్థిరమనేటువంటి భావనలో అలా రంకెలు వేసేటువంటి వారికి చెప్తున్నానయ్యా. కాబట్టి అది ఏంటో తెలపండి, రండి మొక్కుతాను మీకు. అయితే ఇది ఎలాంటిదంటే మెండు మెరుగుడు పురుగువలే నేనుందు నిలకడ లేదు నరయాగా. అరయగా తెలిసినట్లయితే నేను ఎలాంటిది? మెండు మెరుగుడు పురుగువలే. ఆ మిడుగురు పురుగు ఏదైతే ఉన్నదో అది మెరుస్తూ ఉంటుంది. తద్విధానంగానే ఈ నేత్రఫలకంలో ఆ బంగారు మగుట ద్వారంలో మెరిసేటువంటి దాన్నేనయ్యా నేను. ఆ మెరిసే వాడనే నేను, ఆ మెరిసే ఆపో జ్యోతిని, సర్వసాక్షిని నేను. నారాకడ స్వప్నానందమే, మరేమీ కాదు. నేనుందు నిలకడ లేదు. అయితే నిలకడ ఉన్నదా? మెరుగు ఈ మినుగురు పురుగు లేక మెరుగుడు పురుగు దానికి నిలకడ ఉన్నదా? ప్రకాశిస్తూ ఉంటుంది, ప్రకాశం ఆగిపోతూ ఉంటుంది. ప్రకాశించేది ఎప్పుడు? నేను ఉన్నప్పుడు. ప్రకాశరహితం ఎప్పుడు? ప్రాణం మనో వియోగం చెందినప్పుడు. మనోప్రాణ సంయోగంలో ప్రకాశం ఉన్నది, గుర్తెరిగేటువంటి లక్షణం ఉన్నదయ్యా అక్కడ. అయితే ఇది ఎలాంటిది? ఇది సుషుప్తిలో మేల్కలాంటిదే కానీ మరొకటి కాదు. ఇది తోచినటువంటిదే. ఇది ఎండమావుల ముచ్చట, గొడ్రాలి పెట్టి వివాహ వైభవం అయ్యా దీనిది. నిల్కడ లేదు. నిల్కడ లేనటువంటిది అరయగా చూసినట్లయితే, ఎక్కడ చూసినట్లయితే, గురు నేత్రములో గురు సన్నిధిలో దర్శించినట్లయితే దీనికి మూలం లేదయ్యా. ఇదయ్యా నా బండారం. నా బండారం తెలిస్తే ఇలా ఉంటుంది నా నిజమైనటువంటి బండారం అని మనకు మత నిరసన గావించారు. తర్వాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.